తాతగారు నమస్తే, ఏం చేస్తుంటారు?
ఏమీ చేయనండి, ఖాళీగానే ఉంటున్నా.
ఖాళీగానే ఉంటున్నారు. ఏం పెన్షన్ వస్తుందా?
పెన్షన్ వస్తుందండి 4000.
ఎంత వస్తుంది? 4000. గతంలో ఎంత వచ్చింది?
గతంలో 3000 ఇస్తానని చెప్పి చివరి లాస్ట్ మంత్కి వచ్చే వరకు ఇచ్చాడండి జగన్.
ఏ రాగానే ఇస్తా అన్నాడుగా.
రాగానే ఇస్తానన్నాడు, ఏడిచ్చాడు? 200, 2250, 2500 కొన్నారు, 2750 కొన్నారు. లాస్ట్ నెల 2 నెలల్లో 3000 చేశాడు.
ఏదైనా చెప్పిన మాట చేశాడు అంటారు.
చెప్పిన మాట చేయలా, చెప్పిన మాట యాడ్ చేసాడు. 3000 చేస్తే ఫస్ట్ నుంచి చేయాలి కదా, చివరిని చేసింది లెక్క ఏమండి?
ఏ Chandrababu ఏమైనా చేస్తున్నాడా చెప్పిన మాట? ఇప్పుడు వచ్చిన తర్వాత ఏం చేయట్లేదంట కదా.
ఎవరన్నారు? ఏం చేయలేదు.
జగనే చెబుతున్నాడు అన్ని చేయట్లేదంట.
ఆయనకి ఏం తెలుసు? వచ్చి చూడమానండి. ప్యాలెస్లో కూర్చొని మాట్లాడటం కాదు, మందిని వెనకేసుకొని మందు సీసాలు ఇచ్చి ఎగిరించడం కాదు, వచ్చి చూసి మాట్లాడమానండి.
ఏం మీరు ఆ మాట అంటారు ఏంది? ఇప్పుడు జనాల్లో కొత్తంటే జనాలు చూడు ఎంతమంది వస్తున్నారా వెనకమాల మరి.
ఎందుకు రారు? డబ్బులు ఇచ్చి మందు పోపిచ్చి బాగా పలావులు చికెన్లు పెట్టిస్తే వెనకటి వస్తారు పని లేని వాళ్ళు. కొంతమంది అభిమానులు ఉండొచ్చు, పని లేని వాళ్ళు బొచ్చెడు మంది వస్తారు.
అంతే జగన్ మీద ప్రేమ కాదంటారు.
ప్రేమ బొత్స ఉండేది ఆయన మీద.
ఏం బాబాయ్ ఆ మాట ఏం బాబాయ్?
అరగాక అసలు వాడి గురించి మాట్లాడు, వాడు మనిషా?
ఏంది నేను అన్ని మంచి పనులు చేసా, రాష్ట్ర ప్రజలందరికీ 2,75,000 కోట్లు పంచాను నేను అంటాడు. మరి అలాంటి వ్యక్తిని పట్టుకుని మనిషి అంటారు ఏంది?
2,75,000 కోట్లు పంచాడా జనానికి? ఆయన 10 లక్షల కోట్లు వెనకేసుకొని దాచిపెట్టుకున్నాడు. జనం డబ్బులు 10 లక్షల కోట్లు వెనకేసుకొని దాచిపెట్టుకున్నాడండి. జనానికి పంచింది రూపాయి అయితే ఆయన 100 రూపాయలు దాచిపెట్టుకున్నాడు. జనానికి పంచిందాడా? ఆయన తండ్రి ఉన్నప్పుడు ఆయన ఆస్తి ఎంత ఎంత అండి? ఇల్లు కూడా ఒకప్పుడు తాకట్టు పెట్టారు వైఎస్ ఉండంగా. ఇల్లు తాకట్టు పెట్టారంటే ఆస్తి లేకనేక ఇబ్బంది అయ్యాక. మరి తండ్రి సీఎం కాగానే ఎక్కడెక్కడనో ఈ పెట్టి క్విడ్ ప్రోక్లో అని చెప్పి కొన్ని సంస్థలు పెట్టి సూట్ కేసు కంపెనీలు పెట్టి ఇష్టం వచ్చినట్టు తండ్రి అధికారాన్ని అడ్డం పెట్టుకొని రాష్ట్రాన్ని మొత్తాన్ని దోసుకున్నాడు. అప్పుడేగా మరి 43,000 కోట్లు ఈడీ అటాచ్ చేసింది అప్పుడే కదండి.
అవన్నీ దొంగ కేసులు పెట్టారు, మా నాయకుడు ఎదుగుదల చూసి ఓర్చుకోలేక అని చెప్పి మరి వైసీపీ నాయకులు చెప్పారు.
ఎవరు పెట్టారు? Chandrababu పెట్టాడా? కేంద్రం పెట్టింది. కేంద్రం పెట్టిందండి. కేంద్రం దొంగ కేసులు ఎందుకు పెట్టింది నాకు చెప్పండి.
సరే బాబా, ఇవన్నీ కాదు, ఈ 18 నెలల పాలనకి గత 5 సంవత్సరాల పరిపాలనకి మీరు గమనించిన తేడాలు ఏమున్నాయి అంటారు?
అన్ని తేడాలే ఉన్నాయండి.
ఏమున్నాయి కొన్ని చెప్పండి నాకు.
మీరు అడగండి ఏం లేవు, మీరు అడగండి ఏం లేవు.
నేను ఉన్నప్పుడు ప్రతి పేదవాడికి ప్రతి నెల ఏదో ఒక బటన్ నొక్కి డబ్బులు వేసేవాడిని. ఈ కూటమి ప్రభుత్వం వచ్చి సంక్షేమాలు అందించడం చేతకావట్లేదు అంటున్నాడు. మరి దానికి ఏం చెబుతారు?
<laughs> నవ్వు వస్తున్నానండి.
అంటే బాబాయ్ ఆ భాష మనకొద్దు బాబాయ్.
మరి అసలు మాట్లాడే మాటలు అంతే ఉంటాయండి. వినేవాడికి కింద అరికాల కాడి నుంచి మంట ఎక్కువ. వాడు చేసింది రూపాయి పని లేదు. రాష్ట్రాన్ని మొత్తాన్ని అదో గతి పాలు చేశాడు. ఇప్పుడు కరెంటు వాడుకోకుండా ఒక యూనిట్ కూడా వాడుకోకుండా ఆ పీపీలు ఏదో రద్దు చేయటానికి కదా 9,000 కోట్లు కట్టింది.
అవును.
ఎవడి సొమ్ము అది? మా సొమ్ము, ప్రజల సొమ్ము. ఎందుకు రద్దు చేసుకోవాలి ఉండదాన్ని?
సరే, ఈ సంక్షేమ పథకాల గురించి ఏమంటారు? ఈ కూటమి ప్రభుత్వం ఒక్కటి కూడా సంక్షేమ పథకం చేయట్లేదంట, సూపర్ 6 అంటూ హామీ ఇచ్చి మొత్తం గాలికి వదిలేసిందంట. మరి
అన్నీ చేశారండి. అన్నీ చేసి ఎక్కువ చేసి ఇబ్బంది పెడుతున్నాడు Chandrababu. నన్ను అడిగితే ఏంటంటే ఈ ఆర్టీసీ బస్సులు ఫ్రీ బస్సులు ఇచ్చాడు ఆటో వాళ్ళకి.
ఏం? అవును,
ఈ తగ్గదే కాదన్న నేను, వాళ్ళు కూడా ప్రయాణం చేయాలి. కానీ నాలాంటి వాళ్ళు ముసలోళ్ళు ఏదన్నా గుంటూరు పోయి వైద్యం చేయించుకోవాలండి, చూపించుకోవాలి. పోలేకపోతున్నా బస్సులో, పోలేను.
బస్సుల్లో ఇబ్బంది అవుతుంది అంటారు.
ఏలబడి పోవటమే. ఒక ఆమె బస్సు ఎక్కుతుంటే ఇక్కడ గుద్దిందండి. ఇప్పుడు ప్లాస్టర్ వేసి ఉంది ఇదంతా. దేనికి ఇంత బాధ దేనికి వచ్చింది? ఆ ఉచిత పథకం వల్లనే. ఆయన మాట చెప్పాడు కనుక అమలు చేశాడు. అమలు చేసినోడు బస్సులు ఇంకా ఎక్కువ వేయాల్సింది, ఆ పని చేయలేదు. జనమేమో అపరిమితం అయ్యారు. ఛార్జీలు లేవు కదా, పోయేద్దాం.
సరే, ఇవన్నీ ఓకే, మీరు ఇంకా ఎక్కువే చేస్తున్నాడు అంటున్నారు. అసలుకి మహిళలకు ఇచ్చిన హామీలు 1500 ఇస్తా అన్నాడు, 1500 ఇవ్వకుండా మోసం చేశాడు. రైతులకు ఇస్తా అన్న 20,000 ఇవ్వకుండా మోసం చేశాడు. ఇవన్నీ మోసాలు కాదా అంటున్నాడు కదా. మరి
ఎందుకు లేదండి, 14,000 వచ్చినాయి ఇప్పటికి రైతుల ఖాతాల్లోకి. 14,000 రూపాయలు వచ్చినాయి, ఇంకా 6,000 రావాలి. 10 రోజుల్లో వస్తాయి అవి కూడా గ్యారంటీగా 10 రోజుల్లోనే వస్తాయి, నెలాఖరికి.
వస్తాయి. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి అంటుంది ఏంటంటే కనుక, మళ్ళీ ఆయన అంటుంది ఈ కూటమి ప్రభుత్వం పూర్తిగా విఫలమైపోయింది, ప్రజలందరూ తిరగబట్టడానికి సిద్ధంగా ఉన్నారు అంటున్నారు. నిజంగా తిరగబట్టలేదంటారా ప్రజలు?
అస్సలు మాట్లాడే ప్రమేయం లేదు. ఆ జగన్మోహన్ రెడ్డి ఈసారి ఆ 11 సీట్లు కూడా గెలవడు. ఆ 11 కూడా గెలవడు, ఆఖరికి గెలవడు.
గెలవడంటారు. సరే, ఇప్పుడు మీరు 5 సంవత్సరాలు అసెంబ్లీ చూసారా మీరు?
చూశాను నేను,
మరి 18 నెలల కాలంలో 3 సార్లు అసెంబ్లీ జరిగింది, చూసారా ఏదన్నా?
చూసా.
ఏం తేడా కానొచ్చింది మీకు?
అప్పటి అసెంబ్లీ వేరు, ఇప్పటి అసెంబ్లీ వేరు. ఇది ప్రజా రంజకంగా పరిపాలిస్తున్న అసెంబ్లీ. అప్పుడు ఏందండి బూతులు తిట్టుకోవటమను, ఎమ్మెల్యే కూడా ఏ స్థాయిలో మాట్లాడారో, ఎంత దిగజారారు, ఎంత దిగజారి మాట్లాడారో విన్నాం, చెవులారా చూసాం కళ్ళతో. ఆ అసెంబ్లీకి ఈ అసెంబ్లీకి ముడి పెడితే అట్లా
అదేనండి, మీరు అప్పుడు బూతులు మాట్లాడారన్నారు, ఇప్పుడు రోజా బయటకు వచ్చి నన్ను తిడుతున్నారు, మహిళలు నన్ను చూడకుండా నన్ను బూతులు తిడుతున్నారని ఆమె చెబుతుంటే,
సిగ్గులేని కాడిదండి. రోజా ఆడదా? రోజు ఆడదండి. ఆ రోజు పసుపు జెండా పట్టుకొని పార్టీలోకి వచ్చి కొన్నాళ్ళు ఉండి కాబట్టి బట్టి సాగించుకుంది. అటు జగన్ రాగానే మళ్ళీ అటు దూరి అక్కడ సంపాదించుకుంది. కాబట్టి బట్టికి ఆడదాం ఆంధ్ర అని పేరు పెట్టి ఈ కిట్లు ఈ పిల్లలకి ఇస్తారు కదండి, వాటిలో గోలుమాలు చేసి 200-300 కోట్లు సంపాదించుకుంది. బాగా తిరుగుతుంది తిరుపతికి, అటు తమిళనాడుకి తిరుగుతూ ఉంది.
అంటే మహిళలను దూషించడం ఈ కూటమి ప్రభుత్వంలోనే ఎక్కువైంది, బూతులు ఈ కూటమి ప్రభుత్వంలోనే ఎక్కువైనాయి అనేది అంటున్నారు కదండి. మరి
ఎవరండి మహిళలు తిట్టేది? కూటమి ప్రభుత్వంలో ఎవరు తిట్టారు? పలానా వాళ్ళు తిట్టారని చెప్పండి, పలానా మంత్రి తిట్టాడని చెప్పండి, నిరూపించండి.
ప్రతి ఒక్కళ్ళు నోటికి వచ్చినట్టు మాట్లాడుతున్నారు. అదేమంటే అక్రమ కేసులు పెడుతున్నారు మా మీద, ప్రశ్నించే వాళ్ళందరినీ తీసుకెళ్ళి లోపలేస్తున్నారు అంటున్నారు కదా.
చేయట్లేదండి. లోపలేసి కరెక్ట్గా చేసినడితే ఇంకా బాగుండేది. కానీ ఈ గవర్నమెంటు ఎందుకో దడుస్తుంది. జగన్కి దడిసి ఇంకా చాలామందిని విచ్చలవిడిగా వదిలిపెడుతుంది. అలా కాకుండా పూర్తిగా ఆధారాలు ఉన్నాయి కదా మీ దగ్గర, లిక్కర్ స్కామ్ ఉంది, అనేక స్కాములు ఉన్నాయి. వేయండి జైల్లో, ఎందుకు వేయలేరు? మీ మీద ఏ కేసు లేకుండా జైల్లో వేసి 50 రోజుల్లో 52 రోజుల్లో జైల్లో ఉంచారే. ఇన్ని ఆధారాలు ఉన్నప్పుడు ఎందుకు వేయలేదు మీరు?
పెడుతున్నారుగా ఈ భాస్కర్ రెడ్డి మీద కానీ వీళ్ళందరినీ అరెస్ట్ చేశారు.
ఎవడెవడో కన్నాగాడిని పెట్ట వేరు, వాడిని పెట్టాలా ముందు? వాడిని ఎందుకు వదిలిపెట్టాలి? బయటకు వస్తే రప్పా రప్ప అంటాడు. ఎవరిని అడుగుతాడండి రప్పా రప్ప? జనాన్ని నరుగుతాడా?
తెలుగుదేశం పార్టీ నాయకుల్ని నేను వస్తే కనుక ఇంకో రకంగా ఉండిద్ది అంటున్నాడు కదా.
ఆహా, పోలీసుల్లోనూ ప్రజల్ని నరుగుతాడా? ఎవరిని నరుగుతాడు వచ్చి? ఎవరన్నా వేస్తాడా ఓటు? ఈ మాట చెబితే నువ్వు నీకు ఓటేస్తాడు ఎవడన్నా తెలిసినోడు? ఏమాత్రం జ్ఞానం ఉన్నా రప్ప రప్ప పొటేళ్ళు జాతరలో పొటేలు నరికినట్టు నరుగుతా ఉంటే ఓట్లు వేస్తారండి?
సరే అది ఓకే, ఎవరో తెలియకుండా పెట్టినా సరే ఆయన సమర్థించడం రప్ప రప్ప అంటే తప్పే ఉందిలే అంటున్నాడు కదా, సినిమా డైలాగ్ అంటున్నాడు కదా.
అలాగే ఉంటది. ఇప్పుడు తిరుపతి హుండీ కేసులో $9 అంట తీసుకుంది. $9 14 కోట్లు కట్టాడంట అతను. $9 దొంగలిచ్చినోడు 14 కోట్లు కట్టాడా? నాకు చెప్పండి,
14 కోట్లు కట్టించాం మేము, ఆ గొప్పతనం అది అంటున్నాడుగా.
ఎంత దెంగితే 14 కోట్లు కట్టించారు? $9 నుంచి చెప్పడం ఏంది?
అదే మరి ఓవరాల్ గా ఏం చెబుతారు మరి?
ఈ ప్రభుత్వం పాలన బ్రహ్మాండంగా ఉందండి, ప్రజలందరికీ అనుకూలంగా ఉంది. కానీ Chandrababu దృష్టికి విషయం పోవాలంటే ఈ ఫ్రీ బస్సులు ఒకటి ఏదన్నా మార్పన్నా చేయాలి, లేకపోతే బస్సులన్నా అదనం వేయాలండి. నా ఉద్దేశం అది. వాళ్ళు ఇచ్చిన మాట ప్రకారం పెట్టారు, వాళ్ళు ఇచ్చిన హామీల్లో భాగంగా అమలుపరిచారు, వాడుకుంటున్నారు. స్త్రీలు కూడా వాళ్ళు ఓట్లు వేశారు, వాళ్ళకి ఆపేక్ష ఉంటుంది, అది చూడాలా ఇది చూడాలా, ఆ గుడికి పోదాం ఈ గుడికి పోదాం అని అనుకొని 10 మంది కలిసి పోవటం జరుగుతుంది. అందువల్ల బాగా ఎక్కువ అయిపోయి ఇంత జనాభా ఎప్పుడు ఇదివరకు కూడా ప్రయాణించినట్టయితే అసలు ఆర్టీసీ నష్టాల్లో ఎందుకు ఉంటుందండి? ఇవాళ ఎంత డబ్బు ఎన్ని ఎన్ని ఇప్పుడు ఎన్ని వందల కోట్లు పెట్టారు ఈ 4 నెలల్లోనే గవర్నమెంట్? ఆర్టీసీ కమిషనర్కి ఎన్ని కోట్లు కట్టారు? ఎంత డబ్బు వాళ్ళే స్వయంగా ఇస్తే ఎందుకు నష్టాల్లో ఉంటుందండి?